శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఈ వినయము ఆరంభం ఎక్కడా? మీరు జ్యోతిర్లింగం గురించి తెలుసుకుంటే అంతటా అది నిర్వహిస్తోంది. అది సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, నేనెంతటి వాణ్ణని వినయంతో నిలబడతారు. ఈ వినయము మీకు కలగడానికి మహాశివరాత్రి నాటి జ్యోతిర్లింగ దర్శనము, లింగార్చనము ప్రధానమై ఉన్నవి. మీరు చూడండి, ఈ శివలింగమును గురించి కదండి మనం మాట్లాడుకుంటున్నది. ఈ లింగమునకు ఒక విశేషం ఉంది. లోకంలో అన్ని లింగములు ఒక్కలా ఉండవు. మొట్టమొదట అన్నిటికన్నా చాలా గొప్పదైనటువంటి లింగాన్ని స్వయంభూలింగము అని పిలుస్తారు. స్వయంభూ అంటే ఒకళ్ళు ప్రతిష్ఠ చేయరు, తనంత తాను వెలుస్తుంది. శ్రీశైలాది క్షేత్రములు. రెండు దివ్యలింగములు అంటే దేవతలు ప్రతిష్ఠ చేసినవి. కుమారస్వామి ప్రతిష్ఠ చేసినటువంటి కుమారారామం సామర్లకోట అలాంటివి. మానుషలింగములు మనుష్యులు ప్రతిష్ఠ చేసినవి. ఆర్షలింగములు మహర్షులు ప్రతిష్ఠ చేసినవి. రాక్షసలింగములు రాక్షసులు ప్రతిష్ఠ చేసినవి. దైవిక లింగములు వాటంతట అవిగా ఏర్పడతాయి. దైవిక లింగాలు ఇలా ఎలా ఏర్పడతాయని మీకు అనుమానం రావచ్చు. మీలో కొంతమంది అరకు వ్యాలీ వెళ్ళుంటారు. అరకు వ్యాలీ వెళ్ళినప్పుడు బుర్రా కేవ్స్ అని తీసుకెళ్తారు. ఆ బుర్రా కేవ్స్లో ఒక చిత్రం ఉంటుంది. పైనుంచి నీటి బిందువులు కింద పడతాయి. కొండ తొలిచి లోపలికి గుహ ఉంటుంది. ఆ కొండ ఉపరితలం ఎక్కడో పైన ఉంటుంది. అలా ఎలా పడతాయో పైనుంచి నీటి బిందువు కింద పడుతుంది. పడేటప్పుడు అది ఒకే చోట బయలుదేరి ఒకే చోట పడుతుంటుంది ఆ బిందువు. ఆ నీటి బిందువు టక్ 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 అని పడినప్పుడల్లా అక్కడ ఉన్న భూమి ఇలా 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 పైకి లేస్తూ శివలింగంగా మారిపోయి, ఆఖరికి చిత్రం ఏంటంటే ఈ లింగం ఇలా పెరిగి వెళ్ళి ఎక్కడ నుంచి నీటి చుక్కలు పడుతున్నాయో దాన్ని తాకి ఇంకా నీరు పడకుండా ఆపేస్తుంది. మర్రి చెట్టు ఊడలా పెరిగిపోతుంది. దీన్ని దైవిక లింగములు అంటారు. మీరు బుర్రా గుహల్లో చూడొచ్చు. కాబట్టి ఇవి దైవిక లింగములు. బాణలింగములను ఉంటాయి. అవి నర్మదా నదీ ప్రవాహము యొక్క ఒరిపిడి చేత ఏర్పడతాయి. వాటిని బాణలింగములు అని పెడతారు. మనం ఈ లింగము ఏదైతే ఉందో ఆ లింగము మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఈ కంటి చేత చూడలేని సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త ఆ ఈశ్వరుడే. అందుకే మన వాళ్ళు ఏం చెప్పారంటే, తప్పకుండా దేవాలయ దర్శనం అలవాటు చేసుకో అని ఎందుకు చెప్తారో తెలుసండి. మీరు ఒక భావన చెయ్యాలి.
నేను ఎక్కడ నుంచి వచ్చానో వెనక్కి వెళ్ళారనుకోండి, ఎప్పుడో మీరు అమ్మ కడుపులో పడుకున్నారు, అక్కడ వరకు మీకు తెలుసు, ఎందుకంటే అమ్మ కడుపులోంచి వచ్చారు కాబట్టి అమ్మ కడుపులో పడుకున్నారు. అమ్మ కడుపులోకి నేను నేను నేనన్నప్పుడల్లా నేను కోటేశ్వరరావు, నేను కోటేశ్వరరావు అని ఒక భావన ఉంటుంది కదా. ఇది అమ్మ కడుపులోకి ఎక్కడి నుంచి వచ్చింది? అంతకు ముందు కూడా ఎక్కడి నుంచి వచ్చి ఉండాలి కదా. ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది అంటే అంతకు ముందు కూడా నేను ఎక్కడో ఉన్నాను, ఏదో ఉపాధిలో ఉన్నాను, ఆ ఉపాధి వదిలి ఈ ఉపాధిలోకి వచ్చాను. ఆ ఉపాధిలోంచి ఈ ఉపాధిలోకి పెట్టిన వాడు ఎవరు? ఎవరో ఒకడు ఉండాలి కదా పెట్టడానికి. వాడు కదా మళ్ళీ బయటికి తోశాడు, వాడే కదా మళ్ళీ ఈ ఉపాధిలోంచి తీసి ఇంకో ఉపాధిలోకి పంపుతున్నాడు. వాడెవరు? వాడు ఎవడా సృష్టికర్త? వాడు పుట్టిన తర్వాత నేను ఇంత ఉండేవాడిని కదా, నన్ను సమానంగా 6 అడుగుల మనిషిని చేసిన వాడెవరు? వాడు స్థితికర్త. మళ్ళీ ఇందులో ఉన్న పంచభూతాల్ని బ్రహ్మాండంలోకి కలిపి నన్ను మళ్ళీ ఇంకో దాంట్లో ప్రవేశపెట్టడమో తనలో కలుపుకోవడమో చేస్తాడు కదా, ఎవడా ప్రళయకర్త? వాణ్ణి ఒకసారి చూడకపోతే కృతజ్ఞం అయిపోతోంది కదా. ఆ రోజు ఎందుకు పనికి రాకుండా పోతోంది? ఆ రోజుకి కన్ను తెరిచినప్పుడు సృష్టి, ఆ రోజంతా తిని తిరిగినప్పుడు స్థితి, నిద్రపోయినప్పుడు లయ. ఒక రోజులో సృష్టి స్థితి లయలు ఉన్నాయి. ఈ మూడు చేస్తున్నవాడు ఎవరు? వాడిని ఒకసారి చూసొద్దామని మీకు అనిపించద్దు? పనికి మాలిన వాళ్ళందరినీ చూస్తున్నారే మీరు. వీడిని చూసొద్దామని మీకు ఆర్తి కలిగితే మీరు గుళ్ళోకి వెళ్ళాలి. వాడు అక్కడే ఉంటాడు, ఇంకెక్కడా ఉండడు. వాడు రైతు బజార్లో కనపడ్డాడు, వాడు మీకు ఆలయంలోనే కనపడతాడు. నా మాటలో అయితే నేను శివపురాణం చెప్తున్నాను, శివాలయం అయినా విష్ణువాలయం అయినా కనపడతాడు. మీకు శ్రీమన్నారాయణుడుగానైనా వాడే, శివుడిగానైనా వాడే. నేను ఆ భేదం పాటించలేను, ఎందుకంటే నేను శంకరాచార్యులు వారిని నమ్మి ఉన్నాను కాబట్టి నేను అలాంటి భేదం నేను చెప్పలేను. ఏ దేవాలయానికి వెళ్ళినా వాడే ఆ రూపంలో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు అటువంటి స్వరూపాన్ని మీరు చూస్తే మీకు ఎవరు సృష్టికర్తయో స్థితికర్తయో ప్రళయకర్తయో తెలుస్తోంది. అదే ఒక గుర్తుగా చూసినప్పుడు లింగమై కనపడుతోంది. ఇప్పుడు ఈ లింగము రూపమున్నదా రూపము లేనిదా? రూపమున్నది, రూపము లేనిది. కాళ్ళు చేతులులో కళ్ళు ముక్కులో, కాబట్టి ఇది రూపమున్నది కాదు. రూపం లేదా మీ కంటికి కనపడుతోంది, ఏదో కనపడుతోంది కాబట్టి రూపమున్నది. కాబట్టి దీన్ని అరూపరూపి. అలాంటి దాని యందు మనస్సు నిలబెట్టి ఉపాసన చేస్తున్నాడు కాబట్టి కరచరణాదులతో ఉన్న మూర్తి ఉపాసన కన్నా లింగోపాసన ఒక మెట్టు పైన ఉంటుంది ఉపాసనలో. దీని నుంచి దానికి ఎదుగుతారు, ఎదిగి లింగోపాసనం వైపు కెడతారు. అందుకే మహాభారతంలో దీని మీద కొన్ని ఘట్టాలు ఉన్నాయి. లింగోపాసన చేసినటువంటి వాణ్ణి కరచరణాదులతో కూడిన వాడి ఉపాసన భంగపరచలేదు, ఒక మెట్టు పైన ఉంటాడు. అంతే కదండి, ఓ బిఏ చదువుకున్నవాడి కన్నా ఓ ఎంఏ చదువుకున్నవాడు ఎక్కువ ఉంటాడు. అయితే శాస్త్ర ప్రయోజనం ఏంటంటే అందరూ అలా పెరగాలనే, అంతేకాని ఎవరిని ఎక్కడా ఉండిపోమ్మనో దానిలో దోషాలు పట్టమనో విమర్శలు చేసుకోమనో శాస్త్రం చెప్పట్లేదు. కనుక ఇప్పుడు అది లింగము, ఆ లింగ రూపాన్ని దర్శిస్తున్నారు. ఈ లింగమే సాకారం అవుతుంది. ఇప్పుడు ఈ లింగము సాకారమైందనుకోండి, పార్వతీ పరమేశ్వరులుగా కనపడతారు. ఇక్కడ మీరు ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా మనస్సులో పట్టుకుని వినండి. రేపటి రోజున మీకు ఒక అపురూపమైనటువంటి మూర్తిని ఇస్తారు పూజ చేసుకునేటప్పుడు. ఆ మూర్తి ఎలా ఉంటుందో తెలుసా అండి? పంచసామ్యములు కలిగినటువంటి మూర్తిగా ఉంటుంది. పంచసామ్యములు కలిగినటువంటి మూర్తి అంటే ఒక మంచం ఒకటి వేసి ఉంటుంది. ఆ మంచానికి ఆగ్నేయమునందు చతుర్ముఖ బ్రహ్మగారు కోడుగా ఉంటారు. అదే మంచానికి నైరుతి దిశయందు శ్రీ మహావిష్ణువు ఒక కోడుగా ఉంటారు. వాయవ్య దిశయందు రుద్రుడు కోడుగా ఉంటాడు. ఈశాన్య దిక్కునందు మహేశ్వరుడు కోడుగా ఉంటాడు. ఇలా తల కనపడుతూ పర్యంకంగా అంటే పైన ఉండేటటువంటి బెడ్గా సదాశివుడు ఉంటాడు. దాని మీద ఇద్దరు కూర్చుని ఉంటారు. ఇద్దరు ఎర్రగా ఉంటారు. ఇద్దరికీ నాలుగేసి చేతులే ఉంటాయి. ఇద్దరి మొహాలు గుండ్రంగా ఉంటాయి. ఇద్దరు ఒకే ఆయుధాలు పట్టుకుంటారు. ఇద్దరి పేర్లు ఒక్కలా ఉంటాయి. ఈయన శివ అయితే ఆవిడ శివా, ఈయన హంస ఆవిడ హంసి, ఈయన భైరవ ఆవిడ భైరవి, ఆయన సమయ ఆవిడ సమయి. ఇద్దరి యందు ఏ తేడా ఉండదు. ఆయన ఎడమ తొడ మీద ఈవిడ కూర్చుంటుంది. అంటే సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, సృష్టి స్థితి ప్రళయములే కాకుండా లయములే కాకుండా తిరోధాన అనుగ్రహములని ఇంకో రెండు చేస్తారు. ఈ తిరోధానం అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారో మీకు తెలియకుండా చేయడం, తెరడ్డం పెట్టేయడం, దీన్ని తిరోధానం అంటారు, అజ్ఞానం. ఆవిడే అనుగ్రహిస్తే తెరపైకి ఎత్తేస్తుంది, ఎక్కడి నుంచి వచ్చారో చెప్పేస్తుంది. కాబట్టి ఇప్పుడు పరబ్రహ్మంలో కలిపేస్తాడు. ఇలా కలిపేయడాన్ని అనుగ్రహం అంటారు. ఇది ఆ పర్యంకం సదాశివుడు చేస్తాడు. ఇలా చేసేటటువంటి ఈ ఐదో చేసే వాళ్ళు ఎవరున్నారో సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, అనుగ్రహకర్త, తిరోధానకర్త అయినటువంటి ఈ ఐదుగురు ఐదు చేసేటటువంటి వాళ్ళు. అమ్మా అలా పిల్లవాడి నోరు అవి ముయ్యకండి అమ్మా, తప్పు, వాడు చిన్నవాడు, వాడికి ఏం తెలుసు పాపం సభ గురించి, వాడికి శివలింగం గురించి ఏమర్థం అవుతుంది. మీరు వాడిని తీసుకుని కొంచెం దూరంగా వెళ్ళండి తల్లి, మీరు అలా సభలో కూర్చుంటే ఇబ్బంది, మీరు దూరంగా వెళ్ళండి, నేను అలాంటివి సహించను, మీరు దూరంగా వెళ్ళండి, అలా కూర్చోవద్దు, దూరంగా కూర్చుని వినండి, మీకు అర్థం అవుతుంది. అంతే తప్ప పిల్లాడిని నోరు మూయడం, వాడు అరుస్తూ ఉండడం ఇవి నేను అంగీకరించను. మీరు పిల్లవాడిని తీసుకుని పక్కకు పెడతారా, నేను మంగళాశాసనం చెప్పేయాలా? మీరు పక్కకు వెళ్ళండి. అంతేగాని పిల్లవాడు వాడు చంటివాడు, వాడికి ఏం తెలియదు, వాడి నోరు నొక్కేయడం ఏమిటి? కనుక సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహము అనబడేటటువంటి ఐదిటిని చేసేవాళ్ళు ఎవరున్నారో వాళ్ళని కామేశ్వర కామేశ్వరి అంటే వాళ్ళు లోకమునందు మొట్టమొదట ఈ సృష్టినంతటినీ చెయ్యడం కోసమని ఆవిర్భవించినటువంటి మూర్తులు.
అవి రెండు ఎర్రగానే ఉంటారు. పంచసామ్యములు అంటారు. ఈ పంచసామ్యములు చాలా చిత్రమైనటువంటి సామ్యంతో ఉంటారు. వాళ్ళని మీరు వేరు చేసి చెప్పలేరు. పేర్లు సమానం, రూపము ఎరుపు, ఇద్దరివి నాలుగు చేతులు, ఇద్దరికి మూడు కళ్ళు, ఇద్దరికి చంద్రరేఖ. అదే చంద్రమౌళీశ్వర ఆరాధన. అన్ని కోర్కెలు తీరుతాయి మహాశివరాత్రి నాడు ఆ పూజ చేస్తే. నివాసము ఇద్దరికీ మేరు, ఇద్దరికీ మణిద్వీపం, ఇద్దరికీ శ్రీచక్రం, ఇద్దరికీ కైలాసం. ఇద్దరు చేసే పనులు పంచకృత్యాలు, సృష్టి, స్థితి, లయము, తిరోధానము, అనుగ్రహము. ఇద్దరి ఆశీర్వచనము ఒక్కటే. అందరూ చిట్ట చివరికి ఈశ్వరుల్లోకి చేరాలి. అందరు బిడ్డలు సంతోషంగా ఇహమునందు ఉండాలి. ఇది ఇద్దరి యొక్క ఆశీర్వచనం. ఇద్దరి యొక్క ఈ సమాన లక్షణాల్ని పంచసామ్యములని పిలుస్తారు. ఈ పంచసామ్యములు కలిగినటువంటి మూర్తులను కామేశ్వర కామేశ్వరి అని పిలుస్తాం. ఈ మహాకామేశ్వర కామేశ్వరి మూర్తులనే చాలా అరుదుగా దొరుకుతుంది. ఈ మూర్తులనే రేపు మీకు పూజకిస్తారు. ఇదే ఇందులోకి ఆదిశంకరాచార్యుల వారిని కూడా ఈ పక్కకొచ్చేటట్టుగా ఏర్పాటు చేశారు. కాబట్టి రేపటి రోజున ఈ మూర్తి మీద ఒక్క పువ్వు పడితే సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహములు జరిగి చేసేటటువంటి దేవతల మీద, మహాకామేశ్వర కామేశ్వరీల మీద, జగద్గురువులైన శంకర భగవత్పాదుల పాదాల మీద ఆ పువ్వులు పడిపోయినట్టే. కాబట్టి మహాశివరాత్రి ధన్యమైపోలా? నేను అబద్ధాలు చెప్పి ఊరించలేదు. ఎంత మీకు గొప్పదైన మూర్తో చూడండి. శివలింగాన్ని అందరూ ఉపాసన చేయలేరు. ఈ మూర్తిని మీరు ఇంట్లో పెట్టుకుని ఉపాసన చేయవచ్చు, నమస్కరించవచ్చు. అంత గొప్ప మూర్తి. మీ అందరికీ రేపటి రోజు పూజలో ఈ మూర్తిని ఇచ్చి పూజ చేయిస్తారు. ఏమమ్మా అంటే రేపు మీరు చూసినప్పుడు మళ్ళీ ఏమిటండి ఇవి అని మీరు కంగారు పడక్కర్లేదు. లింగాన్ని సాకారం చేస్తే, కంటితో చూసేటట్టు చూస్తే ఇదిగో ఇలా అవుతారు. చూసారా, ఇద్దరి ముఖాలు గుండ్రం, ఇద్దరి చేతులు, ఇద్దరికి నాలుగేసి చేతులు. మీరు చాలా జాగ్రత్తగా చూడాలి. ఇటు పక్కన ఆయన చెరుకు విల్లు పట్టుకున్నదో చెయ్యి, మిగిలినటువంటివి పంచబాణాలు. అలాగే దాన్ని that which goes Ankusam, Ankusam పక్కన ఉన్నటువంటిది అశూలం. అలాగే అమ్మవారు కూడా అవే. ఆయన ఎడమ తొడ మీద పర్యంకం, సదాశివుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, రుద్రుడు, ఇవి పక్కన శంకర భగవత్పాదులు. ఇది ఈ సమస్త సృష్టికి హేతువై మొట్టమొదట పైకి లేచినటువంటి సాకారమూర్తులు. లింగారాధనమును సాకారం చేస్తే ఇది అవుతుంది. ఇటువంటి సాకారమూర్తినే మీ అందరూ రేపు ఉదయం చక్కగా కూర్చుని నామాలు చెప్తూ, ఏమ్మా రేపు మీరు చూద్దురుగాని తల్లి, మీ అందరికీ పూజలు ఇస్తాను. ఏమ్మా మీరు చూసినప్పుడు ఆ శివలింగం ఎటువైపు చూస్తోంది అని నేను మిమ్మల్ని అడిగాను అనుకోండి, మీరు చెప్పగలగడం అనేటటువంటిది అంత తేలికైనటువంటి విషయమా? ఇప్పుడు నేను ఒక వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలోకి వెళ్ళాను అనుకోండి, వెంకటేశ్వరుడు ఇటు చూస్తున్నాడు అని అడిగాను అనుకోండి, నీ మోహం అది నీకు తెలియదా అంటారు. స్వామికి మనం ఒక పక్కకి నించున్నప్పుడు స్వామి ఎటున్నారో అటు చూస్తున్నారు అని చెప్తాం. తూర్పు ముఖంగా ఉన్నారనుకోండి, తూర్పు చూస్తున్నారంటాం. ఒక శివలింగం దగ్గరికి వెళ్ళి శివలింగం ఇటు చూస్తోంది అన్నాను అనుకోండి, ఇప్పుడు మీరు ముందు కూర్చుని చెంబుడు నీళ్లు పోస్తే ముందుకు చూస్తోంది, అటు పక్కకి చూస్తోందా అంటే అటు పక్కన కూర్చుని నీళ్లు పోస్తే అటు చూస్తోంది, అటు చూస్తోందా అంటే అటు చూస్తోంది, ఇటు చూస్తోందా అంటే ఇటు చూస్తోంది, పైకి చూస్తోందా అంటే పైకి చూస్తోంది. మరి పైన గోడుగా లేదండి. మరి అసలు ఎటు చూస్తున్నట్టు శివలింగం అంటే శాస్త్రం అంది, ప్రాచ్యాం తత్పురుషం విద్య అఘోరం దక్షిణాముఖం సద్యోజాతం ప్రతీచ్యాంతో వామదేవ మదన్ముఖం ఈశానమూర్ధవక్త్రం స్యా శంభో పంచముఖం క్రమం. ఒక్క శివలింగం మీద ఆచార్యముఖేనా అని మీ అందరి తరపున నీళ్లు పోస్తే ఎందుకంత శక్తి ఆవిర్భవిస్తుందో తెలుసా అండి? నేను మీకు ఒక యథార్థం చెప్తాను, నేను పరమ సత్యం చెప్తున్నాను. చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు చెప్పిన విషయం మీకు చెప్తున్నా. మీరు శివాలయం లోపల కూర్చుని శివలింగానికి అభిషేకం చేయడం కన్నా మీరు రుద్రాధ్యాయంతో వేరొకరు అర్చక స్వాములు అభిషేకం చేస్తూ ఉండగా బయట కూర్చుని కైమోడ్చి నమస్కరించి ఎక్కువ ప్రయోజనాన్ని పొందుతారు. ఇది పరమసత్యం. అందుకే రేపు సాకారమూర్తికి మీరు పూజ చేస్తారు, శివలింగానికి వాళ్ళు అభిషేకం చేస్తారు. దాని వలన మీకు ఏమి ఇబ్బంది ఉండదు, ప్రయోజనం అధికం అవుతుంది. కనుక చూడండి, ఇప్పుడు ఈ శివలింగం తూర్పు వైపుకి ఉన్నటువంటి ముఖం, ముఖం అంటే శివలింగంలో తూర్పుకి చూస్తుంది కదండి కొంత, ఇలా చూస్తున్న దాన్ని తత్పురుష ముఖము అంటారు. ఇది వాయువుని అధిష్టానంగా ఉంటుంది. దీని వలన అజ్ఞానం కలుగుతుంది. అంటే ఏది తెలియబడాలో అది తెలియకుండా చేస్తుంది. దక్షిణానికి చూసేటటువంటి ముఖాన్ని అఘోర ముఖము అని పిలుస్తారు. ఇది అగ్నిహోత్రాన్ని శాసిస్తుంది. అది అగ్నిహోత్రంగా ఉంటుంది, అది లయం చేస్తుంది. ఈ లోకాలన్నింటినీ తనలోకి తీసుకునేటటువంటిది అగ్నిముఖం. ఇది జ్ఞానాన్ని కూడా ఇస్తుంది, మీ అజ్ఞానాన్ని దహించేస్తుంది. అలాగే పశ్చిమానికి ఒక ముఖం చూస్తుంది, ఇది సద్యోజాత ముఖము అంటారు. ఇదే రేపు మీరు విందురుగాని పంచబ్రహ్మ మంత్రములని సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః భవే భవేనాతి భవే భవ స్వమాన్ భవోద్భవాయ నమః అంటారు. ఆ పశ్చిమ ముఖం నుంచి నీళ్లు, పాలు, పసుపు నీళ్లు, విభూతి జలాలు, పళ్ళరసాలు కారిపోతుంటే అది తడిసినప్పుడల్లా మీకు ఆ అనుగ్రహం కలిగేస్తుంటుంది. కాబట్టి ఇప్పుడు అది భూ సంబంధంగా ఉంటుంది, అది సృష్టికి కారణం అవుతుంది. అందుకే మీరు చూడండి, లోకంలో రెండేనండి. ఏమండి పిల్లలు పుట్టలేదు, సుందరకాండ చదువుకోండి. ఏమండి పిల్లలు పుట్టలేదు, శివాభిషేకం చేసుకోండి. ఏమండి దుష్ట నక్షత్రంలో పిల్లాడు పుట్టాడు, సుందరకాండ పారాయణ చేసుకోండి. ఏమండి దుష్ట నక్షత్రంలో పిల్లాడు పుట్టాడు, అభిషేకం చేసుకోండి. ఏమండి అపమృత్యు వస్తుందేమో అని భయంగా ఉంది, సుందరకాండ చదువుకోండి. ఏమండి భయంగా ఉంటుంది, శివాభిషేకం చేసుకోండి. ఏమండి పీడకలలు వస్తున్నాయి, సుందరకాండ చదువుకోండి. ఏమండి పీడకలలు వస్తున్నాయి, శివాభిషేకం చేసుకోండి. ఈ రెండే లోకంలో, ఇంకోటి లేదు మూడోది. కారణమేమి? ఈ రెండే హనుమ శివాంశ. మహానుభావుడు రామచంద్రమూర్తి గురించి అసలు చెప్పవలసిందే ఉంది, అంత జ్యోతిస్వరూపుడు ఆయన. కాబట్టి ఆ రెండే అంత గొప్పవి. కనుక చూడండి, ఉత్తరంగా చూసే ముఖాన్ని వామదేవ ముఖం అంటారు. ఇది నీటిని అధికారముతో కలిగి ఉంటుంది, ఇది స్థితికారకమై ఉంటుంది, లోకాన్నంతటినీ బతికిస్తుంది. అందుకే వర్షాలు పడట్లేదు, శివలింగానికి అభిషేకం చేయండి అంటారు. చేస్తే వామదేవ ముఖం బాగా తడిసిందనుకోండి, అనుగ్రహించి వర్షాలు పడతాయి. పైకి ఒక ముఖం చూస్తూ ఉంటుంది, ఇది ఈశాన ముఖం అంటారు. దీన్ని సదాశివ అని పిలుస్తారు. ఇది ఆకాశ స్వరూపి అయి ఉంటుంది. ఇదే మోక్షాన్ని కటాక్షిస్తుంది. అందుకే మహన్యాసము అని చేయిస్తారు. నా రుద్రో రుద్రమర్చయేత్, మీరు రుద్రుడు కాకుండా రుద్రుడిని అర్చించకూడదు. అందుకే ఇవన్నీ మీలోకి ఆవాహన చేసుకునే ముందు తూర్పుకి దిగిన నమస్కారం, దక్షిణానికి నమస్కారం, పశ్చిమానికి నమస్కారం, ఉత్తరానికి నమస్కారం, పైకి నమస్కారం, కిందకి నమస్కారం, అవయవాల్లోకి న్యాసం అన్ని చేయిస్తారు. మనకి ఆ మంత్రాల అర్థాలు తెలియకుండా చేసేస్తూ ఉంటారు.